హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది వచ్చేసి కపిల్ తీర్థం దగ్గర శివరాత్రి దగ్గర వచ్చింది కదండి. కపిలేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. ఆ వీడియోల్లో బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేనైతే మీ ముందుకి స్వామివారిని కొన్ని వీడియోస్ రూపంలో తీసుకొచ్చాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కొంచెం చూసుండారు, ఇదైతే కొంచెం లాంగ్ వీడియో. ఇక్కడైతే ఏనుగులండి, స్వామివారి ఏనుగులు అవి పోతూ ఉన్నాయి. చాలా బాగా చేస్తున్నారండి. నైట్ టైం పోతే ఇంకా బాగుంటుంది. వీలైతే ఈరోజు నైట్ ఊరేగింపుకు వెళ్ళి షూట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగా కోలాటాలు వేస్తున్నారు. కోలాటాలు వేసే వాళ్ళకి అదే కొంచెం పెద్ద హోటల్స్ వాళ్ళు బయట టీ కాఫీ డిస్ట్రిబ్యూట్ చేయడము, తర్వాత బిస్కెట్ అలాగా. ఇదిగోండి స్వామివారు అయితే వస్తున్నారు చూడండి. ఇలాగా చాలా అంటే చాలా కన్నులు విందుగా ఉందండి చూడ్డానికి అసలు. నేనైతే రోజు వెళ్తున్నాను. ఒక్కొక్క రోజు మొన్నైతే ఫోన్ తీసుకెళ్ళలేదు కాబట్టి ఫస్ట్ రోజు మిస్ అయింది. సెకండ్ రోజు వీడియో ఇది. చూసారా స్వామివారిని చూడండి మీరు కూడా. ఎలాగో ఒకవేళ ఇక్కడున్న లోకల్లో ఉండే వాళ్ళైతే వచ్చి చూస్తారు, బయట ఉండే వాళ్ళు చూడలేరు కదా. మీ చూసి దండం పెట్టుకోండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను స్వామివారిని. మొత్తానికి రోజు చూస్తున్నానండి. చూసారా భుజాల మీద అది తుండు చూసారా ఎంత లావునుందో, తుండు చూసారా ఎంత లావునుందో. భలే అంటే భలేగా ఉందండి వీడియో. స్వామివారిని అయితే నాకు అచ్చం అలాగే చూస్తానే ఉండిపోయాను. డెకరేషన్ చూసారా, అబ్బా ఎంత అంటే ఎంత బాగుందండి బాబోయ్, చెప్పలేను నేను, మాటలు లేవు చెప్పడానికి. అది చూడండి ఎంత లావుందో, వాళ్ళు చూడండి ఎంత బరువు మోస్తున్నారో అసలు. స్వామివారి కన్నా తుండే ఎక్కువ లావు ఉంటుందండి నాకు అనిపించింది అది. చూడండి వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొని వచ్చాను, మీరు కూడా చూడండి ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. దేవుణ్ణి ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. రాలేని వాళ్ళు ఉంటారు, వచ్చి చూసిన వాళ్ళు ఉంటారు. రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడి నుంచి చూసి దండం పెట్టుకోండి. మీకు చూపించే భాగ్యం నాకు కలిగింది, అది నా అదృష్టం అని నేను ఫీల్ అవుతున్నాను. ఇదిగోండి కోలాటాలు అయితే మొదలెట్టారు. కొంచెం ముందుకెళ్ళి సెకండ్ రోజు అయితే కోలాటం ఏమంత ఇదిగా వేయలేదండి, వాళ్ళు అలాగా నడుచుకొని పోతా ఉన్నారు. నిన్న మాత్రం బాగేశారండి, నిన్న మాత్రం బాగేశారు. ఇదిగో చిన్న పిల్లలు కూడా అండి, బా ఎంత బాగా ఆ అమ్మాయి అయితే శారీ కట్టుకొని చూడండి ఎంత ముచ్చటగా ఉందో కదా. అందరూ ఒకే డ్రెస్ వేసుకొని చాలా బాగున్నారు.
చిన్న చిన్న పిల్లలు కూడా బాగా వేశారు. నిన్నైతే ఇంకా సూపర్గా వేసినారండి. చూడండి ఎంత బాగా పోలీస్ అంకుల్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. ట్రాఫిక్ కంట్రోల్ చేయడం అలాంటిదంతా బాగా చేశారు. నేనైతే నా బండి అక్కడ పార్క్ చేసేసి నడుచుకొని వెళ్ళాను. చాలా దూరం నడుచుకొని వెళ్ళి వాళ్ళతో పాటు మళ్ళీ వీడియో తీసుకుంటా వచ్చాను. మళ్ళీ నా బండి దగ్గరికి వచ్చి మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ కపిల తీర్థం దగ్గరికి వచ్చి అక్కడ నిలబడ్డాను అనమాట. అది నా పని, అట్లా అయిపోయింది. బాగున్నారు స్వామివారు అయితే, చూస్తూ ఉంటే చూడాలనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో మరి నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ముందర ధూపం వేసుకుంటా వెళ్తున్నారు, ఎంత బాగా అంటే ఎంత బాగా చేస్తున్నారు. నాకు కూడా ఒక తృప్తి, మంచి తృప్తి అనిపించింది. ఇదిగోండి, ఇదైతే నిన్న సాటర్డే వీడియో. ఇది సాటర్డే చూడండి, సాటర్డే అమ్మాయిలు ఈ సెకండ్ రోజు ఈ పిల్లలు లేరు, ఇలా ఈ గెటప్లో లేరు. పిల్లలు ఉన్నారేమో కానీ ఈ గెటప్లో అయితే లేరు. సాటర్డే ఉన్నారు, ఫ్రైడే అయితే లేరు ఈ గెటప్లో. ఇంకా కోలాటాలు చూడండి. ఆ చిన్న అమ్మాయి చూసారా, ఆ అబ్బాయి పక్కన ఎంత చక్కగా వేస్తుందో. అటొక అమ్మాయి ఉన్నట్టుంది, ఇటొక అమ్మాయి ఉన్నట్టుంది. అటు కూడా ఒక పాప ఉంది, అటొక పాప ఇటొక పాప. ఎంత బాగా వేస్తున్నారు, నాకైతే ముచ్చటగా అనిపించిందండి. చూడండి, స్వామివారు అయితే అలా లాస్ట్లో వస్తున్నారు. చూడు బాగా వేస్తున్నారు కదా, ముద్దు ముద్దుగా మెల్ల ఒక మాలలు వేసుకొని ముద్దు ముద్దుగా వేస్తున్నారు. అలాగనిపించింది. ఇల్లు రౌండ్గా వేయాలని ట్రై చేశారు కానీ ఎందుకో మళ్ళీ డ్రాప్ అయిపోయి ఇంకా ముందుకు వెళ్ళిపోయినారు. చూడండి అసలు శారీ కట్టుకొని ఎంత చక్కగా వేస్తున్నారు ముచ్చటగా. ఇంకా వీళ్ళైతే చాలామందే ఉన్నారు, కానీ వీళ్ళు ఏం వేయలే, అలా నడుచుకొని పోతా ఉన్నారు. నాకు నచ్చలే, బాగా సందడిగా ఎగురుంటే బాగుండేది కదా. ఇక్కడైతే కోలాటాల సౌండ్ రావచ్చు అంటారా? కోలాటాలు ప్లస్ కొంచెం సౌండ్ వచ్చింది. సౌండ్ పెట్టుంటే మీరు అది పెట్టొచ్చో పెట్టకూడదో నాకు ఐడియా లేదు, అందుకే నేనైతే మ్యూట్ చేసేసాను. ఫుల్గా టిఫిన్ తినేసి ఉంటారండి వీళ్ళు, అందుకే చూడండి కదలలేకపోతున్నారు మొత్తంగా కదా.
ఆ అంకుల్కు మాత్రం అరిచే పనే, రండి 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 రండి, కదలండి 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 అని. ఆ పోలీస్ అంకుల్ మాత్రం భలే, ఆయనకు ఒక మైక్ ఇచ్చేసినారు, భలే బాగా అరుచుకుంటా పోతున్నాడు. చూసా నేను మొన్నే చూసే. ఇంకా ఇదిగోండి స్వామివారి దగ్గరికి వచ్చేస్తున్నారు. ఇది సాటర్డే స్వామివారు అనమాట. రోజు మార్నింగ్ ఒక అలంకారం, ఈవినింగ్ ఒక అలంకారం అండి. మార్నింగ్ ఒక అలంకారం ఉంటుంది, ఈవినింగ్ ఒక అలంకారం ఉంటుంది. భలే అంటే నైట్లో ఇంకా బాగా కనిపిస్తుంది, లైటింగ్స్తో తీసుకెళ్తున్నారు కదా, అస్సలు అదిరిపోతుంది. పెడతా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీరు కూడా దండం పెట్టుకోండి అబ్బా. స్వామివారిని దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, చాలా బాగున్నారు కదా. ప్రణవనగరి చూడండి, స్వామివారిని చూసి దండం పెట్టుకోండి అందరూ. ఓకే, ఈ వీడియో ఇంతవరకు ఓపిగ్గా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ మాత్రం తప్పకుండా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అదిగో ఆ ఫస్ట్లో ఉన్నారు చూసారా ఆ అబ్బాయి గుర్తుపట్టాడు, అక్క మీరు.